పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహించే ప్రధాని నీట్పై మాట్లాడకపోవడం ఏంటని ప్రశ్నించారు KTR. నీట్ ఎగ్జామ్లో కేంద్రం తీరుని తప్పుబడుతూ లేఖాస్త్రం సంధించారు. ఎన్నో ఆరోపణలు, మరెన్నో అనుమానాలు వ్యక్తమవుతున్నా మోదీ సర్కార్ స్పందించకపోవడం దారుణమని KTR మండిపడ్డారు.
నీట్ ఎగ్జామ్ ఎపిసోడ్లో కేంద్రం తీరును తప్పుపట్టారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. లక్షల మంది విద్యార్థుల భవిష్యత్ ప్రమాదంలో పడినా పట్టించుకోవడం లేదని కేంద్రానికి లేఖ రాశారు. ఓవైపు గ్రేస్ మార్కుల గందరగోళం, మరోవైపు పేపర్ లీకేజీల వ్యవహారంతో తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారని సమగ్ర విచారణ చేపట్టి బాధ్యులను వెంటనే శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. ఓవైపు బీహార్లో 30 లక్షల రూపాయల చొప్పున నీట్ ప్రశ్నాపత్రాలు విక్రయించారని పదుల సంఖ్యలో అరెస్టులు జరుగుతున్నాయని వార్తలు వస్తున్నా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం దారుణమని మండిపడ్డారు. విద్యార్థులతో పరీక్షాపై చర్చ కార్యక్రమాన్ని నిర్వహించే ప్రధాని కీలకమైన నీట్ పరీక్షపై మాత్రం మాట్లాడకపోవడం విడ్డూరంగా ఉందన్నారు KTR. గతంలో ఎప్పుడూ లేని విధంగా నీట్ ఎగ్జామ్లో ఏకంగా 67 మందికి ఫస్ట్ ర్యాంక్ రావడం అనుమానాలకు తావిస్తుందన్నారు. ఒకే సెంటర్ నుంచి 8 మంది విద్యార్థులు ఏకంగా 720 మార్కులు సాధించడం చూస్తే పేపర్ లీకేజీ వ్యవహారం ఏ స్థాయిలో జరిగిందో అర్థమవుతుందని తెలిపారు ఆయన. ఎన్నికల ఫలితాల రోజే నీట్ రిజల్ట్స్ ప్రకటించడం కూడా అనేక సందేహాలకు తావిచ్చిందన్న ఆయన ఈ వ్యవహారం బయటకు రాగానే కేంద్రం ఎందుకు పట్టించుకోలేదని నిలదీశారు. పైగా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ అంతా సవ్యంగానే జరిగిందంటూ కప్పిపుచ్చే ప్రయత్నం చేయడం విడ్డూరంగా ఉందని విమర్శించారు.